ప్రసాదం ఇదిగో అమ్మా.
ఎక్కడికి వెళ్ళొచ్చారండి?
మేము సైదుల స్వామి దర్గా దగ్గరికి వెళ్ళి వచ్చాంరా.
అవునా? ఎక్కడా నాకు తెలియదు, అది నేను ఎప్పుడు వినలేదు ఆ పేరు.
జానపాడమ్మా, కృష్ణ అవతల.
జాన్పాడా?
జానపాడు సైదుల స్వామి దగ్గరికి.
మీరెందుకు వెళ్తారు సైదుల స్వామి దగ్గరికి? గుడికి వెళ్ళరా?
అంటే ఆహా, నాకు 4 ఏళ్ళు పిల్లలు లేరమ్మా.
ఆ, ఆ,
ఫస్ట్లో స్టార్టింగ్లో మామయ్య తెలిసిన వాళ్ళు జాని వాళ్ళని బండి వెళ్తుంటే తీసుకెళ్లారు.
ఉమ్,
తీసుకెళ్ళి నన్ను అక్కడ బావి ఉంది, అప్పుడు పెద్ద బావి ఉండేది, నీళ్లు తోడు పోసి పడుకోమని చెప్పారు.
ఉమ్, ఉమ్,
పడుకోమని చెప్తే పడుకొని నీకేం కాలు వచ్చిందో చెప్పమ్మా, మేము వంట అయ్యాక లేపుతామన్నారు.
ఉమ్,
అంటే సరేలేని పడుకున్నాను.
ఆ,
వాళ్ళు అంతకుముందు ఎప్పుడు వెళ్తారనమాట.
ఉహుం,
పడుకుంటే నాకు లేపింది తర్వాత వచ్చి ఒక 2-3 గంటల తర్వాత నేను నిద్రపోయాను.
ఆ,
నాకు మా తాతయ్య వచ్చి లేపి తలాపిని కూర్చొని లేపి ఏదో ఇచ్చాడు, నా బాగా గుర్తులేదు.
ఉమ్, ఉమ్,
ఇస్తే ఆమె వచ్చి అడిగితే నేను అదే చెప్పా.
ఉమ్,
చెప్తే అన్నది కదా, నీకు కంపల్సరీ పిల్లలు పుడతారమ్మా, బాబానే వచ్చాడు, సైదుల స్వామే వచ్చాడు, నీకు కంపల్సరీ పిల్లలు పుడతారు చూడు అంది ఆమె.
ఉమ్, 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 ఉహుం, ఉమ్, ఆ,
అంటే ఇంకా సరేలేని వచ్చేసాము. వచ్చేసిన తర్వాత కడుపును పడ్డాడు మా పెద్ద అబ్బాయి 4 సంవత్సరాలకి.
ఆహా, ఆ,
ఆ కడుపును పోయి వచ్చాక కడుపును పడితే అప్పుడు మేమేమనుకుంటున్నాం అంటే ఏం పేరు పెట్టాలి, అక్షరం నేను వచ్చిన పేరు అది ఇది అనుకుంటున్నాం.
ఉమ్, ఆ,
ఈలోపు బాబుకి 10 రోజులు స్నానం చేపించిన తర్వాత ఎర్రగా కొంచెం వచ్చింది ఈపు మీద.
ఆ, అయ్యో! ఆ, ఆ,
ఎర్రగా కొంచెం వస్తే ఎందుకు అలా వచ్చింది అనుకుంది మా అమ్మ.
ఉమ్,
తర్వాత ఏదో ఆకులు గాపేశారు, తగ్గల.
ఉమ్, ఉమ్,
మా నాన్న ఏం చేశాడంటే అప్పుడు గుంటూరు తీసుకెళ్దాం పిల్లల డాక్టర్ దగ్గరికి అని చెప్పేసి అని మా అత్తయ్యకి చెప్పి గుంటూరు తీసుకొచ్చాడు ధనంజయరావు డాక్టర్ దగ్గరికి.
ఉమ్, ఉమ్,
తీసుకొస్తే ఇది ఏందో పుండులాగా పడింది, పుట్టుకలోనే వచ్చిందని ఆపరేషన్ చేయాలన్నాడు.
ఉమ్, ఆ, అయ్యో! ఆ, ఉమ్, ఉమ్,
అమ్మ భయం వేసింది. ఇక్కడికి వచ్చాక అమ్మ నన్ను ఏదైతే సైదుల స్వామి కాడికి తీసుకెళ్ళిందో ఆ భూబొమ్మ వచ్చింది, జాని వాళ్ళ అమ్మ వచ్చి భలే వాళ్ళే మీరు తలస్నానం చేసి ఈరమ్మగారు బూందీ చదివియండి, బూందీ చదివించి అటు తిరిగి సాంబ్రాణేసి దండం పెట్టుకో, నీ మనవడికి తగ్గిపోద్దని చెప్పిందమ్మా.
ఉమ్, ఆ, ఆ, ఉమ్, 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 ఆహా! ఆ, ఉమ్,
చెప్పింది. చెప్పంగానే ఇంకా మేము హాస్పిటల్ పోయి వచ్చారు.
ఉమ్,
హాస్పిటల్ పోయి వచ్చిన తర్వాత ఆ మాట చెప్తే మా అత్తయ్య అనుకొని
ఉమ్,
దేవుడు దండం పెట్టుకుంది, బూందీ చదివిచ్చింది.
ఉమ్, ఉమ్.
మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోతే తగ్గిపోయింది.
ఆ! అంత పవర్‌ఫుల్లా?
తగ్గిపోయింది, తెల్లారిపాటికే తగ్గింది.
అమ్మో! ఆ!
4 రోజులు మందులు రాసిచ్చి పంపించాడు డాక్టర్ గారు.
హుహు. ఆ!
అప్పటి నుంచి మళ్ళీ వాడికి ఒక కండిషన్ కానీ ఏం కానీ లేదు. ఏదైనా జ్వరం వచ్చినా కూడా ఆయన సైదుల స్వామికి దండం పెట్టుకొని మేము బూంది చదివించేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హుహు.
అందుకని మా పిల్లలందరికీ అప్పుడు 2 పోతులు ఒప్పుకున్నాడు మా నాన్న ఒకటి ఆశ్చర్యం వేసి, మా నాన్న ఒకటి మొక్కుంది, మా అత్తయ్య ఒకటి మొక్కున్నారు.
హ్మ్. హుహు. అదేలే, అది ఆశ్చర్యంగా అనిపిచ్చింది.
అక్కడే చేసాం, అక్కడే చేసాం.
హ్మ్. ఏం పేరు పెట్టారు ఇంతకు మరి?
సైదుల స్వామి అని పెట్టుకున్నాం. మా పెద్ద అబ్బాయి పేరు సైదుల స్వామి.
ఆ!
సైదారెడ్డి పెట్టుకున్నాం అనమాట.
ఆహా!
ఇంకా మళ్ళీ అక్షరాలు మేము చూడలేదు, ఏం చూడలేదు.
హ్మ్. హ్మ్.
ఆయన్నే నమ్ముకున్నాం, ఆయన పేరు పెట్టుకున్నాం.
సైదారెడ్డి అని పెట్టేసారు.
మా ముగ్గురు పిల్లలకి అక్కడే కోతులను కోసి అక్కడే ఎంటికలు పుట్టెంటికలు అందరికి తీసాం.
హ్మ్.
మళ్ళీ ముగ్గురు పిల్లలకి ఇద్దరు ఇద్దరు పిల్లలు వాళ్ళకి కూడా అక్కడే తీసాం ఎంటికలు అందరికీ.
హ్మ్. హ్మ్. హుహు. ఇంకట్లా మీకు హ్మ్.
అందుకని ఇంకా ఆయన నమ్ముకున్నాం మేము.
హుహు. ప్రతి సంవత్సరం ఎళ్తారా?
అది ప్రతిదీ ఏదైనా బండి కొనుక్కొని ఉద్యోగం రాని ఏదైనా సరే ఆయన దగ్గరికి పోయేస్తాం.
ఆ! ఆహా! సైదులు స్వామి దగ్గరికెళ్తారు.
అది సైదుల స్వామి దగ్గరికి వెళ్ళొస్తాం. మాకు అంత నమ్మకం కుదిరింది.
హుహు. హ్మ్.
సైదుల స్వామి నాకు అంత సాయం చేశాడు.
హ్మ్. బాగుంది చెప్తుంటే. మేము కూడా ఎళ్తాం అసలు ఒకసారి.
అదే వెళ్ళి రావడం అందరూ వెళ్ళొచ్చమ్మా.
అంత నమ్మకంగా ఉంది మీరు చెప్తుంటే.
బెల్లం బూంది చదివిస్తాం అక్కడ.
అక్కడ ప్రసాదం బూంది అన్నమాట.
బెల్లం బూంది చదివిస్తాం.
ఆహా! ఓకే.
అది.
Okay aunty.